ఓం శ్రీ సాయిరామ్. స్వామివారి పుస్తక పఠనం న భూతో న భవిష్యతి తరువాయి భాగం. భక్తుడి ప్రసాద స్వీకారం. ఇప్పుడు ప్రశ్న, బొంబాయిలో నాయరిచ్చిన ప్రసాదాన్ని బాబాగారికి ఎలా ఇవ్వాలన్నది. ఇది దీపావళికి ముందు జరిగిన సంఘటన. సంజయ్ దసరాకి వచ్చిన భక్తుల జనం తక్కువయ్యే వరకు ఎదురుచూశాడు. జనం తగ్గగానే నాయరిచ్చిన ప్రసాదం డబ్బా తీసుకుని బాబా దగ్గరికి వెళ్ళాడు. ఆ కాలంలో పూర్ణచంద్ర హాల్ మొత్తం ఒక తెరువపడిన టెంటులా ఉండేది. స్వామి వచ్చే దారిలో పువ్వులతో అలంకరించబడి ఉంది. అక్కడే సంజయ్ నిలబడ్డాడు. బాబా వచ్చిన వెంటనే సంజయ్ పేడ డబ్బా తెరిచి స్వామి ముందు చాపాడు. స్వామి డబ్బా మీద చెయ్యి పెట్టి వెళ్ళిపోయారు. రెండు వైపులా జనం బాబాను చుట్టుకున్నారు. సంజయ్ ముందుకెళ్లడానికి ప్రయత్నించేసరికి ఒక సేవాదల్ అడ్డుకొనగా సంజయ్ నాకు బాబాకి మధ్యలో నువ్వు రాకు అంటూ బాబాకి ఎదురుగా నిలబడ్డాడు. బాబా మళ్ళీ డబ్బా మీద చెయ్యి పెట్టి ముందుకెళ్ళిపోయారు. మళ్ళీ సేవాదల్ ఆపగా సంజయ్ అతన్ని తప్పించుకొని క్యాంటీన్ వైపుగా ఉన్న ద్వారం నుంచి పూర్ణచంద్ర హాలులో ప్రవేశించాడు. బాబా స్టేజీ నుంచి దిగి వెల్వెట్ పాత్పై నడవసాగాడు. మళ్ళీ సేవాదల్ అడ్డురాగా అతన్ని విడిపించుకొని బాబా ఎదురుగా వెళ్ళి నిలబడ్డాడు. అప్పుడు పూర్ణచంద్ర హాలు మధ్యలో బాబా, సంజయ్ ఇద్దరూ నిలబడి ఉన్నారు. సంజయ్ని ఆపిన సేవాదల్ కూడా అక్కడ మోకాళ్లపై కూర్చుని ఉన్నాడు. సంజయ్ మిఠాయి పెట్టెను తెరిచి బాబా ఎదురుగా చూపాడు. హాలంతా నిశ్శబ్దంగా ఉంది. అందరూ ఆశ్చర్యంతో బాబా వైపు చూస్తున్నారు. స్వామి ఏమి లీలలు చూపుతారో. బాబా హాల్ అంతా ఒకసారి చూశారు. సంజయ్ మనసులో, బాబా గౌరవ ప్రతిష్ట ఇది, నీ భక్తుడు నీకు ప్రసాదం పంపిండేది ఇది అని వేడుకున్నాడు. అంతే, బాబా మళ్ళీ భక్తుల వైపు ఒకసారి చూసి ఒక స్వీట్ తీసుకొని నోట్లో వేసుకున్నారు. స్వామి స్టేజ్ వైపు వెళ్ళగానే సంజయ్ పరుగుతో వెళ్ళి దాక్కున్నాడు. ఎవరైనా నాకు ప్రేమతో ఇచ్చిన వస్తువును నేను స్వీకరిస్తాను. ఈ భగవత్ వచనాన్ని బాబా నిజం చేశారు. ఇప్పటిలా బాబా పాత్రలో వెళ్ళి ఉంటే సంజయ్కి నాలుగు ఉతికి బయటికి పంపించేవారు. కానీ అప్పుడు అందరిలో దయాగుణం ఉండేది. ఆ తర్వాత అందరూ నాతో ప్రసాదం అడగసాగారు. కానీ నాకు తెలియదు అన్నాను. అందరూ కుమార్ను వెతకసాగారు. కానీ సంజయ్ ఎక్కడికెళ్ళాడో ఏమో ప్రొద్దున కనిపించాడు. నేను రాత్రంతా ఎక్కడున్నావు అనగా అందరూ ప్రసాదం కావాలంటూ గొడవ చేస్తుంటే చిత్రావతికి వెళ్ళిపోయాను అన్నాడు. కాస్త ప్రసాదం మాకని ఉంచుకొని మిగతా ప్రసాదం నాయర్ గారికి బొంబాయికి పంపేశాడు. ఆ సమయంలో సిరోహి రాజమాత కూడా ఆశ్రమంలోనే ఉంది. ఆమెకు కాస్త ప్రసాదం ఇచ్చాము. ఆమె, అరే సంజయ్, బాబా నువ్విచ్చిన ప్రసాదం తిన్నది చూస్తే చాలా ఆశ్చర్యం కలిగింది అంది. ఒకరోజు మేము ఆశ్రమం వదలవలసి సమయం వచ్చింది. బాబాగారు కస్తూరి గారి ద్వారా 18 కస్తూరి గారి ద్వారా 18 నవంబరుకు కబురు పంపారు. రేపు నువ్వు వెళ్ళిపోవాలి, ఇది బాబా చెప్పారు అన్నారు. కానీ మేము మాకు మరో మధ్యస్థుడికి అవసరం లేదు, నేరుగా బాబా గారినే కలుస్తాము అనగా కస్తూరి గారు వెళ్ళిపోయారు. 19 ప్రొద్దున సంజయ్తో బాబా, కుమార్, స్వామి నిన్ను వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నాడు, మీరు వెళ్ళవచ్చు. సంజయ్ బాబాతో, బాబా ఎక్కడికి వెళ్ళను అడగ్గా, మీ మదర్ ఇన్లా అత్తగారింటికి వెళ్ళండి అన్నాడు. ఎదురుగా బస్టాండ్లో ధర్మవరం బస్సు నిలబడి ఉంది. బాబా చెప్పినట్లే చేశాము. బస్సులో వెళ్ళి కూర్చున్నాము. 10 నిమిషాల తర్వాత ఒక ఇంగ్లీష్ ఆవిడ వచ్చింది. ఆమె పేరు నర్గీసు. ఆమె మాతో డబ్బులున్నాయా అని అడిగింది. మేము లేవన్నాము. ఆమె 15 రూపాయలు ఇచ్చి వెళ్ళిపోయింది. మేము ధర్మవరం వచ్చి రైల్వే స్టేషన్లో కూర్చున్నాము. మాకు బాబాపై కోపంగా కూడా ఉంది. కారణం, దగ్గరలోనే వస్తున్న జన్మదినం కూడా చూడనీయలేదు. నేను బెంచిపై కూర్చొని షిరిడీ బాబాతో, బాబా ముందు నీ వారము, నువ్వు మమ్మల్ని పుట్టపర్తికి పంపావు. ఇప్పుడు సత్యసాయి బాబా తన జన్మదినాన్ని కూడా చూడనివ్వలేదు. నువ్వు సత్యసాయి బాబా జన్మదినం జరగకుండా చూడు, మేము లేకుండా ఎలా చేసుకుంటారో చూస్తాను అని కళ్ళల్లో నీళ్లు నింపుకున్నాను. సంజయ్, పద బాబాయికి ఫోన్ చేద్దాం అన్నాడు. మేమిద్దరం ధర్మవరం పోస్టాఫీస్కి వెళ్ళాము. పోస్ట్ మాస్టరు చాలా మంచివాడు. అతను ఫోన్ ఎవరికి చేయాలి అని అడిగారు. సంజయ్ సత్యసాయి బాబా గారికి చేయాలి అనగా, సత్యసాయి బాబా మాట వినటంతోనే పోస్ట్ మాస్టరు, అరే సత్యాకి ఫోన్ చేయాలా అన్నాడు. నేను ఆయనతో, సత్య అని ఎవరినంటున్నారు అని అడిగాను. అతను తెలుగువాడైనా అతని హిందీ బాగానే ఉంది. అతను చిన్నప్పుడు నేను సత్య ఇద్దరం ఒకటిగానే చదువుకున్నాం. బుక్కపట్నంలో మాకి మిఠాయి గోళీలు, బిస్కెట్లు తినిపించేవాడు, మాతో ఆడుకునేవాడు. ఇప్పుడు చూడు, అతను భగవంతుడైపోయాడు. నేను సాధారణ పోస్ట్ మాస్టర్ని అయ్యాను అంటూ మమ్మల్ని కూర్చోమని చెప్పి, ఇదిగో ఇప్పుడే ఫోన్ చేస్తాను అన్నారు. ఫోన్ చేయగానే దొరికింది. బాబా ఫోన్లో ఎవరు మాట్లాడేది అన్నారు. సంజయ్, బాబా నేను కుమార్ను మాట్లాడుతున్నాను అనగానే బాబా, నిన్ను వెళ్ళమన్నానా, ఫోన్ చేయమన్నానా, అక్కడ ఎక్కువసేపు ఉండకుండా త్వరగా వెళ్ళిపోండి అని ఫోన్ కట్ చేశారు. తర్వాత పోస్ట్ మాస్టరు తన చిన్ననాటి కథలు చాలా చెప్పారు. ఆయన చాలా ఆనందపడ్డారు. మాకి నాస్తా కూడా తీసిచ్చారు. ఆయనతో సెలవు తీసుకొని రైల్వే స్టేషన్కు వచ్చి చేతిలో ఉన్న డబ్బుతో హైదరాబాదుకు టికెట్లు తీసుకుని బయలుదేరాము. అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాలేదు. అక్కడ మా అమ్మ కూడా ఉండేది, కానీ అడ్రస్ తెలీదు. నాకు నలుగురు అన్నదమ్ములు, ఒక చెల్లి ఉండేది. మా అమ్మ ఆమెకి నచ్చిన వారి దగ్గరికి వెళ్ళిపోయేది. వారితో నా బంధం తెగిపోయింది. 2 రోజులు హైదరాబాద్ రైల్వే స్టేషన్లో గడిపాము. చేతిలో డబ్బులు లేవు. భోజనం చేయడం ఎలాగో తెలియదు. ఈ మధ్యలో ఒక గుజరాతీ కుటుంబీకులు కనిపించారు. వారు కొత్తగా హైదరాబాద్ వచ్చారట. ఎక్కడన్నా సత్రంలో దిగాలన్నారు. నేను హైదరాబాదులోని ఒక సత్రానికి వారిని తీసుకొని వెళ్ళి అక్కడ రూమ్ తీసిచ్చాను. వారు నాకు కొంత తినుబండారాలు ఇచ్చారు. నేను స్టేషన్కు వచ్చి ఇద్దరం కాస్త కాస్త తిని నీళ్లు తాగాము. ఇక అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలో తెలియక కూర్చున్నాము. అలా దినాలు, రాత్రులు, పగళ్ళు గడిచాయి. ఒక సాయంత్రం సంజయ్, నేను వెళ్ళి ఎవరన్నా సాయి భక్తులు కనిపిస్తారేమో చూస్తాను అంటూ వెళ్ళాడు. కొంతసేపటి తర్వాత వచ్చి రెండవ ప్లాట్ఫారంలో బాబా భజన జరుగుతోంది, మనం అక్కడికి వెళ్ళి కూర్చుందాం అన్నాడు. అక్కడ సత్యసాయి బాబా భజన జరుగుతోంది. సంజయ్ ఒక భజన పాడాడు. అతని భజన వారందరికీ చాలా బాగా నచ్చింది. భజన అయిన తర్వాత వారు మమ్మల్ని మీరు సాయి భక్తులా అని అడగ్గా అవునని చెప్పాము. తర్వాత ఏదో కొన్ని మాటలు జరిగాయి. వారు దెహ్రాదూన్, కాన్పూర్, లక్నోకి చెందిన భక్తులు. మాకు భోజనం కూడా పెట్టారు. అందులో లక్నో సాయి సమితికి చెందిన సెక్రటరీ సుశీల్ వర్మ, అతని చెల్లెలు కూడా ఉన్నారు. డెహ్రాడూన్కి చెందిన మిత్తల్ కుటుంబం కూడా ఉంది. వారితో ఆ పరిచయం మా జీవితానికి సంబంధించినదిగా మారింది. సుశీల్ వర్మ మాతో మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అడిగారు. మమ్మల్ని ఒక సాయి భక్తుడు కాజీపేటకి రమ్మన్నాడు. కానీ మా దగ్గర డబ్బులు లేవు. వారు వస్తే వెళ్ళాము, లేకపోతే బొంబాయికి వెళ్ళిపోతాము అన్నాము. మాటల సందర్భంలోనే కాజీపేట సాయి భక్తుడి భార్య వచ్చింది. ఆమె మమ్మల్ని చూడగానే, కుమారి ఇంటికి పద, 10ంటికి రైలు ఉంది అంది. సుశీల్ వర్మ పుట్టపర్తి వెళ్ళాలి, అతని బండి 1 గంటకి. వారికి మేము నమస్కారం చేశాము. వారు మమ్మల్ని లక్నో, డెహ్రాడూన్ రమ్మని వారి వారి అడ్రస్సులు కూడా ఇచ్చారు. మేము ఆ వచ్చిన స్త్రీతో కాజీపేట వెళ్ళాము. 4 రోజులు అక్కడ ఉన్నాము. భజన కూడా చేశాము. కానీ డబ్బులు మాత్రం దొరకలేదు. మేము తిరిగి హైదరాబాద్ రావాలని టికెట్ లేకుండానే రైలు ఎక్కాము. సంజయ్ నియమం ఒక్కటే, రైలో లేక జైలో భజన మాత్రమే తన ధ్యేయంతో నిశ్చింతంగా రైల్లో కూర్చున్నాడు. ఆలూరు స్టేషన్లో టీటీ వచ్చాడు. అతను అందరి టికెట్లు పరీక్షించాడు. మాతో మీ టికెట్ ఎక్కడా అని అడిగాడు. సంజయ్ జోబులో చెయ్యి పెట్టబోగా, వద్దులే, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అడిగాడు. సంజయ్ సాయిబాబా ఆశ్రమం నుంచి అన్నాడు. టీటీ చాలా సంతోషపడి, అయితే నాకు బాబా గురించి చెప్పు అన్నాడు. అక్కడ గోల ఎక్కువగా ఉంటే మమ్మల్ని ఫస్ట్ క్లాసులోకి తీసుకెళ్లాడు. ఇలా మేము టికెట్ లేకుండానే ఫస్ట్ క్లాసులో ప్రయాణం చేశాము. అతను మాకు నాస్తా కూడా తీసిచ్చాడు. తర్వాత మీరు హైదరాబాద్ నుంచి ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాడు. సంజయ్ బెంగళూరు వెళ్ళాలి అన్నాడు టీటీతో. టీటీ మాతో, చింతపడవద్దు, నేను మీతో పాటు బెంగళూరుకు వస్తాను, ఈరోజు హైదరాబాదులో ఉండండి, రేపు బెంగళూరు వెళ్దాం అన్నాడు. ఇలా మేము ప్రక్క రోజు వైట్ ఫీల్డ్కు వచ్చాము. బాబా పుట్టపర్తిలోనే ఉన్నారట. మేము బృందావనంలోనే ఉండి బాబా కోసం ఎదురు చూడసాగాము. దీక్షిత్ షిరిడి సాయి భక్తుడైన కాకా సాహెబ్ దీక్షిత్ గారి తమ్ముడు కొడుకు అప్పుడు అక్కడే ఉన్నారు.
ఒకరోజు వైట్ ఫీల్డ్ బజారులో సామాన్లు కొనడానికని సంజయ్ తోడుకొని వెళ్ళాడు. అందరూ వారి వారి పనుల్లో నిమగ్నులై ఉన్నారు. నేను మెయిన్ గేటు బయటపై ఉన్న బెంచీపై కూర్చొని ఏదో భజన పాడుకుంటున్నాను. ఒక గంట గడిచిందనుకుంటా. దూరం నుంచి బాబా కారు రావడం కనిపించింది. బాబా నన్ను చూసి, ఇక్కడ నిలబడి ఏం చేస్తున్నావు? బీగాలు తెచ్చి గేటు తెరువు అన్నారు. నేను పరిగెత్తాను. శ్రీమతి దీక్షిత్తో, బాబీ బాబా వచ్చేశారు, గేటు బీగాలు ఎక్కడా? మేమిద్దరం బీగాలు వెతికాము కానీ దొరకలేదు. నేను తిరిగి వచ్చి బాబాతో, బాబా బీగాలు దొరకలేదు అని చెప్పగా బాబా నాతో, దీక్షిత్ ఎక్కడా అని అడిగారు. నేను బాబాతో, దీక్షిత్ గారు వైట్ ఫీల్డ్ వెళ్ళారు, మీరు వచ్చేది తెలియదులాగుంది అన్నాను. బాబా కారు నుంచి దిగి ఏదో మాట్లాడుకుంటూ చిన్న గేటు నుంచి లోపలికి వచ్చారు. తర్వాత బహదూర్ గేటు తెరవగా కారు లోపలికి వచ్చింది. ఎక్కడ ఏం జరిగిందో కానీ తన కోపమంతా నాపై చూపారు బాబా. కొంతసేపటికి దీక్షిత్ కుమార్ వచ్చారు. తర్వాత దర్శనార్థం భక్తులు కూడా రాసాగారు. బాబా వస్తూనే చెప్పారు, ఈరోజు దర్శనం లేదని. సంజయ్ నాతో, నీకు బాబా దర్శనం అయిందా అని అడిగాడు. నేను, ఆ దర్శనంతో పాటు తిట్లు కూడా దొరికాయి అన్నాను. ఇక బాబా నుంచి దూరమయ్యే రోజులు దగ్గరయ్యాయి. 3 రోజుల తర్వాత మమ్మల్ని వెళ్ళడానికి ఆజ్ఞ ఇచ్చారు. ఎక్కడికో వెళ్ళాలో చెప్పలేదు. మాకు గురువాజ్ఞ సర్వోపరి కాబట్టి అదే చేయాలి. సంజయ్ పరిస్థితి ఎలాగుందంటే బాబా తనకి విషమిచ్చినా సంతోషంగా తాగేసినట్లున్నాడు. అక్కడి నుంచి మేము బెంగళూరుకు వచ్చాము. బెంగళూరు నుంచి ఎక్కడికి వెళ్ళాలో ఒక ప్రశ్నగా తయారైంది. క్రితం బృందావనంలోని ఒక సాయి భక్తుడు బేల్గాంలోని తన ఇంటికి పిలిచాడు. కానీ మా దగ్గర అంత డబ్బు ఎక్కడుంది? మేము బాబాపై భారం వేసి బెల్గాం ప్రయాణం అయ్యాము. హుబ్లీ వచ్చి అక్కడ ఒక సాయి భక్తుడి ఇంటికి వెళ్ళాము. వాళ్ళ ఇంట్లో భజన చేశాము. ఇంకొక భక్తుడు మాకు కొంత డబ్బు ఇవ్వగా మేము ధార్వాడ వరకు వచ్చేసాము. ధార్వాడ వస్తూనే సంజయ్కి జ్వరం వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలో తెలియక ధార్వాడ రైల్వే స్టేషన్లో కూర్చొని ఆలోచించసాగాము. మా చేతిలో డబ్బు లేకపోతే నడకతోనే ధార్వాడ బస్టాండ్కి 3 కిలోమీటర్లు నడిచి వచ్చాము. చేతిలో 4 అణాలు మాత్రమే ఉన్నాయి. సంజయ్ జ్వరంతో వనకసాగాడు. నేను బాబా విభూతి ఉంటే నీటిలో కలుపుకొని త్రాగు అన్నాను. సంజయ్ ఆ 4 అణాలకి టీ తీసుకుని అందులో విభూతి కలుపుకొని త్రాగాడు. నా చీర పరిచి దానిపై ఇద్దరం పడుకున్నాము. మేము చాలా అలసి ఉండటంతో పండుకుంటూనే నిద్ర పట్టేసింది. పొద్దున లేచి మొహం, కాళ్ళు, చేతులు కడుక్కున్నాం. సంజయ్తో ఇప్పుడు ఎలాగుంది అని అడిగాను. చాలా బాగుంది అన్నాడు. ఇప్పుడు డబ్బుకు ఏం చేయాలో ఆలోచించసాగాము. ఒకసారి మా జోలీలను గాలించగా ఆశ్చర్యంగా బెల్గాం వరకు కిరాయికి డబ్బు దొరికింది. బెల్గాం కర్ణాటక రాజ్యమే. అక్కడ కాలెంకర్ ఇంటికి వెళ్ళాము. మాకు అతను మంచిగా స్వాగతం పలికాడు. మేము అక్కడ 4 రోజులు ఉన్నాము. వారికి బొంబాయిలో స్వాగతం పలికాడు.
అతనికి బొంబాయిలో ఇల్లు ఉంది. బాబా బొంబాయికి వెళితే వారి ఇంట్లోనే దిగేవారు. బాబా గురించి చాలా విషయాలు చెప్పేవాడు. బాబా ఏమి ఇష్టపడతాడు, ఏది ఇష్టపడరు అన్నీ ఆయన దగ్గరే మాకు తెలిసింది. అక్కడి నుంచి బొంబాయి వెళ్తుంటే శ్రీమతి కాలెంకర్ మాకు కొంత డబ్బు పెట్టి నాకు సంజయ్కి కొన్ని బట్టలు కూడా ఇచ్చింది. బొంబాయికి వచ్చాము, కానీ అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి? బాబా సంజయ్తో మీ మదర్ ఇన్ లా ఇంటికి వెళ్ళమన్నారు కదా అంటే, మా ఇంటికే. మా అమ్మ ఒక్కచోట ఉండేది కాదు. నా తర్వాత నలుగురు పిల్లలు ఉన్నారు. నేను మా ఇంట్లో ఉన్నప్పుడు మొత్తం ఇల్లు నేనే చూసుకునేదాన్ని. నేను సంజయ్తో, పద భోపాల్ వెళ్దాం, అక్కడ మా సోదరుడున్నాడు, అతనికి తెలుసు అనుకుంటాను మా అమ్మ ఎక్కడుందో. మళ్ళీ మేము బొంబాయి నుంచి భోపాల్ వెళ్ళాం. అక్కడి నుంచి 1వ తేదీ జనవరి 1970కి మేము రత్లాం వెళ్ళాము. అక్కడ పోతానీస్ పేరున్న ఒక సాయి భక్తుడి ఇంటికి వెళ్ళగా అతను మమ్మల్ని సాయి సమితిలోని ఎస్పి సేట్ ఇంటికి తీసుకువెళ్లారు. మేము రత్లాంలో దాదాపు 2 నెలలు గడిపాము. అక్కడ చాలా భజనలు జరిగాయి, చాలా లీలలు కూడా జరిగాయి. అందరూ సాయి భక్తులు మమ్మల్ని బాగా చూసుకునేవారు. మేము పట్టణం అంతా 4 రోజులు తిరిగాము. పోతానీస్ అనుమానం నేను మా ఇంట్లోంచి పారిపోయి వచ్చానని అనుకునేవాడు. మాకు సాయి భజనలంటే చాలా ఇష్టం. పొద్దున 10 నుంచి 12, సాయంత్రం 6 నుంచి 8, రాత్రి 10 నుంచి 12 వరకు మా భజనలు జరగసాగాయి. రత్లాం మొత్తం సాయి భజనలతో మారుమ్రోగసాగింది. ఒకరోజు రైల్వే కాలనీలో భజన జరుగుతున్నప్పుడు అక్కడికి ఒక కృష్ణ భక్తురాలు కూడా వచ్చింది. ఆమెకి సాయి భజనలు చాలా బాగా నచ్చాయి. ఆమె సమితి వారితో తన ఇంట్లో కూడా భజన పెట్టమని అడిగింది. సమితి వారు, మేము భజన మండలి వారము కాము, మేము సత్యసాయి సమితిలోనే భజనలు చేస్తాము అనగా ఆమె నిరాశతో వెళుతుంటే ఎవరో ఆమెకు సంజయ్ని కలవమని సలహా ఇచ్చారు. ఆమె సంజయ్ దగ్గరికి వచ్చి సంజయ్ని ప్రార్థించసాగింది. సంజయ్ సాయి సమితి వారితో మాట్లాడాడు. సాయి సమితిలోని సేట్ జలాని సాహు, ప్రభాకర్ దల్ని, పోతానిస్ ఇంకా రైల్వే ఉద్యోగులందరూ సాయి సమితిలో మెంబర్లుగా ఉండేవారు. అందరూ మాట్లాడుకుని ఆమె ఇంట్లో భజనకి ఒప్పుకున్నారు. ముఖ్యంగా బాబా సేవలతో పాటు సత్య, ధర్మ, శాంతి, ప్రేమల గురించి ప్రజల్లో ప్రసరింపచేయడమే కదా అసలు ఉద్దేశం. అందుకే అందరూ ఆమె ఇంట్లో భజనలకు సరేనన్నారు. ఇప్పుడు బాబా లీలలు చూడండి. మనుష్యులము నిమిత్త మాత్రులము, చేసేది చేయించేది భగవంతుడే.
ఆ మహిళ తన ఇంట్లో సాయిబాబా ఫోటో లేదని చెప్పగా సంజయ్, ఏమీ చింతపడవద్దు, మాకు ఫోటోతో ఏమీ ప్రమేయం లేదు, రాముడు కృష్ణుడు ఫోటోలుంటే పెట్టండి చాలు, అందులోనే సాయి ఉన్నాడు అన్నాడు. అయినా ఆమె నాకు ఒక సాయిబాబా ఫోటోని ఇవ్వండి అంది. సంజయ్ అరవింద్తో చెప్పి ఆమె ఇంట్లో భజనకి అలంకరించమన్నాడు. సాయంత్రం 6 నుంచి 8 గంటల వరకు భజన. సంజయ్ భజన వారితో, ఈమె కృష్ణుడి భక్తురాలు, కృష్ణుడి భజనలనే ఎక్కువగా పాడండి అని సంజయ్ నాతో, భజన్ని స్వరంలో పెట్టు, వీలైతే మాల్కోస్ రాగంలో పాడు అన్నాడు. పూజగది చాలా అందంగా అలంకరించి ఉంది. అటు ఇటు రెండు వైపులా కృష్ణ భగవానుడి ఫోటోలు పెట్టారు. మధ్యలో నడుం వరకున్న సత్యసాయి బాబా ఫోటో పెట్టారు. మెడ కాస్త వంచినట్లు బాబా ఎక్కడో చూస్తున్నట్లుంది ఆ ఫోటో. ఎరుపు రంగు చిత్రం, చాలా పాతది. ప్రశాంతి నిలయంలాగే మేమందరం కూర్చున్నాము. అందరి వెనుక వారి కుటుంబ సభ్యులు కూర్చున్నారు. ఆ స్త్రీ అందరి వెనుక బాబా గారికి మధ్యలో వేసిన పాత్ ప్రక్కన కూర్చుంది. భజన ప్రారంభమైంది. గణేష్ భజన తర్వాత వెంటనే కృష్ణుడి భజనే పాడటం ప్రారంభించాడు సంజయ్. నాచో నందలాలా నందలాలా భజన పాడాడు. ఆ భజనలో అందరూ తన్మయులైపోయి ఊగసాగారు. అందరి కళ్ళు మూసుకొని ఆనందంగా పాడుతున్నారు. తబలా సంజయ్ వాయిస్తున్నాడు. తాళాలు నా చేతిలో ఉన్నాయి. తాళబద్ధంగా లయతో భజన సాగుతోంది. అంత ఆనందంగా భజన సాగుతుంటే భగవంతుడు రావడానికి ఆలస్యమవుతుందా? మధ్యలో ఎవరో అరిచిన శబ్దంతో అందరూ ఇహంలోకి వచ్చారు. భజన ఆగిపోయింది. భజన ఆగడంతో సంజయ్ ఎవరు అరిచారో ఏమిటి అని ఆరా తీయగా ఆ ఇంటి మహిళే మూర్ఛపోయి ఉంది. ఏమైందో ఏమో అని ఆమెని మూర్ఛ నుంచి తేర్చిన తర్వాత, మాతాజీ ఏమైంది? భజనలో చాలా రసపట్టులో ఉంది, ఏమి జరిగింది? మీరు మూర్ఛెందుకు పోయారు అడిగాడు. ఆమె పూర్తిగా తేరుకున్న తర్వాత, సంజయ్ బాబు, మీ బాబా భజనలో దర్శనమిస్తారా అంది విచిత్రంగా చూస్తూ. అందుకు సంజయ్ ఆమెను ముందుకు పిలిచి, అవును, మీకు బాబా దర్శనమైందా అని అడిగాడు. అందుకు ఆమె, అవును, ఆ ఎరుపు రంగు ఫోటోలోని బాబా తన మెడ తిప్పినట్లున్నారు కదా, అందులోనే దర్శనమిచ్చారు. మేమందరం ఫోటో వంక చూశాము. ఫోటో మామూలుగానే ఉంది. సంజయ్ ఆమెతో ఎలా దర్శనమిచ్చారు అని అడిగాడు. ఆమె ఇలా చెప్పింది, మీరు భజన పాడుతున్నప్పుడు నేను ఆ ఫోటోనే చూస్తూనే ఉన్నాను. ఉన్నట్టుండి బాబా తన మెడను నేరుగా చేసి ఒక చెయ్యి పైకెత్తి నా వైపు చూపారు. అప్పుడు బాబా తలపై నెమలిపించము ఉన్న కిరీటము కూడా ఉంది. ఇలా ఆ ఫోటోలో రెండు రూపాలు చూడగానే నేను అనుకోకుండా అరిచేశాను, మీ సాయిబాబానే మా కృష్ణ భగవానుడు. నేను ఆ ఫోటోను వట్టి ఫోటో అనుకున్నాను, కానీ ఫోటోలో ఉన్న భగవంతుడు వట్టివాడు కాదు, సాక్షాత్తు నా కృష్ణుడే అందులో ఉన్నాడు అంటూ సంజయ్కి ధన్యవాదాలు చెప్పసాగింది.
భజన సమాప్తం అవగానే ప్రసాదాలు తీసుకొని భక్తులు వారి వారి ఇళ్లకు వెళ్ళారు. ఆ కృష్ణ భక్తురాలు ఆ ఫోటోను తన దగ్గరే ఉంచుకుంది. ఇలా తర్వాత ఆ భక్తురాలి కుటుంబం అంతా సాయి భక్తురాలుగా మారిపోయారు. రత్నాంలోని రైల్వే కాలనీలో చాలామంది సాయి భక్తులు ఉన్నారు. వారందరూ వారి వారి ఇంట్లో భజనలు పెట్టమని మమ్మల్ని కోరసాగారు. అక్కడే కాకుండా రత్నాం పట్టణంలో కూడా భజనలు జరగసాగాయి. రైల్వే కాలనీలో చందూలాల్ షా పేరు గల ఒక రైలు డ్రైవరు ఉండేవాడు. అతని ఇంట్లో కూడా భజన జరిగింది. భజన రాత్రి 8 నుంచి 10 గంటల వరకు. అది జనవరి నెలైనందున చలి విపరీతంగా ఉండేది. బొగ్గులు రగిల్చి రూమ్లో వేడి కోసం పెట్టేవారము. అందరూ స్వెటర్లు సాలవలతో వచ్చేశారు. మా దగ్గర ఏమీ లేదు. దల్వీ కూతురు తన ఒక కోటును సంజయ్కి ఇచ్చింది. నా దగ్గర ఏమీ లేదు. మేము అలాగే భజనల తర్వాత చలిలోనే వణుకుతూ ఉండేవారం. మాకని ఎటువంటి ఇల్లు లేదు. ఎక్కడైతే భజన జరుగుతుందో అక్కడే పనుకునేవారము. భజన జరిగిన ఇల్లు చిన్నదైతే మరో సాయి భక్తుడి ఇంటికి వెళ్ళి పడుకునేవారము. చందుబాయి ఇంట్లో భజన వాళ్ళ దంపతులు చాలా మంచివారు. వారికి ఇద్దరు చిన్న పిల్లలున్నారు. వారి కుటుంబం చిన్నది. భజన 10 గంటలకి పూర్తయింది. తర్వాత వారింట్లోనే భోజనం కూడా జరిగింది. వెళ్ళేవారంతా వెళ్ళిపోయారు. మేము వారింట్లోనే ఉన్నాము. వారిల్లు పెద్దది. నేను శ్రీమతి చందు గారితో, బాబీ, నేను బాబా కుర్చీ దగ్గర పడుకుంటాను అన్నాను. ఆమె కూడా నాతో పాటే అక్కడే పడుకుంటానని చెప్పింది. ప్రక్కరోజు చందుబాయి డ్యూటీకి పోవలసి ఉంటే అతను వెళ్ళి పడుకున్నాడు. సంజయ్ ఎక్కడ పడుకోవాలో ఆలోచిస్తున్నాడు. ఆ గది చాలా పెద్దది. పాతకాలం నాటి పెద్ద మంచం అందులో ఉంది. ఆమె సంజయ్తో, కుమార్బాయి, నువ్వు ఆ మంచం మీద పడుకో అంది. సంజయ్ మంచం మీద పడుకున్నాడు. గదికి 2 కిటికీలు, 2 తలుపులున్నాయి. కృష్ణ భగవానుడి విశాలమైన పెద్ద ఫోటో గోడకు తగిలించి ఉంది. అందరూ పడుకున్నారు. బాబా ఎదురుగా నూనె దీపం వెలుగుతోంది. చిన్నపాటి పచ్చ బల్బు గుడ్డిగా వెలుగుతోంది. నాకు దాదాపు 3 గంటలకు నిద్ర మెలకువ వచ్చింది. నేను కాస్త ప్రక్కకు తిరిగి పడుకుంటుండగా నా వైపు కిటికీ దగ్గరున్న కృష్ణుడి ఫోటోపై పడింది. నేను ఆశ్చర్యంగా ఫోటోను చూస్తూ ఉన్నాను. ఆ ఫోటోలో కృష్ణునికి బదులు సత్యసాయిబాబా కనిపిస్తున్నారు. నేను ప్రక్కకు తిరిగి బాబా కుర్చీ వైపు చూడగా కుర్చీ పక్కన బాబా నిలబడి ఉన్నారు. నేను నా కళ్ళను నులుపుకొని మళ్ళీ చూశాను. బాబా అక్కడే నిలబడి ఉన్నారు. నేను బాబీని లేపాను. బాబీ, బాబీ, లేయ్ లేయ్, బాబా వచ్చారు. కానీ బాబా మాయ ఎవరికి తెలుసు? నేను పడుకునే బాబా లీలలను చూస్తున్నాను. బాబా నా దగ్గరికి వచ్చి తర్వాత సంజయ్ మంచం దగ్గరికి వెళ్ళారు. చలి ఎక్కువగా ఉన్న సంజయ్ రజాయి కప్పుకోలేదు. బాబా సంజయ్ తల దగ్గర నిలబడి ఏదో తెలుగులో చెప్పి రజాయిని సంజయ్కి కప్పి తిరిగి కృష్ణుడి ఫోటోలోకి వెళ్ళి తన చేతులు పైకెత్తి అదృశ్యమైపోయారు.
నేను ఇదంతా ఒక కలగా చూస్తున్నాను. కానీ నేను చూసిన దాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోసాగాను. 4 గంటలైంది. సంజయ్ లేచాడు. తన దిండు దగ్గర ఒక గులాబీ పువ్వు చూశాడు. ఈ గులాబీ పువ్వు ఎక్కడిది అని అడిగాడు. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాన్ సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.